రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టి గత తొమ్మిది నెలలుగా ఫుల్ జోష్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి తిరుపతి జిల్లా కోట మండలంలో షాక్ తగిలింది. టీడీపీ కోట మండల అధ్యక్షుడిగా కొనసాగుతున్న మద్దాలి సర్వోత్తమరెడ్డి తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పారు. పార్టీ అధ్యక్ష పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన ఆయన తన రాజీనామా పత్రాన్ని పార్టీ కేంద్ర కార్యాలయానికి ఫ్యాక్స్ ద్వారా పంపించారు. రెండు వేల పదిహేడు నుండి మండల పార్టీ అధ్యక్షుడిగా టీడీపీ క్యాడర్ని, నేతల్ని సమన్వయం చేసుకుంటూ వచ్చిన మద్దాలి సర్వోత్తమరెడ్డి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు నెలలుగా అసంతృప్తికి లోనైనట్లు తెలుస్తోంది. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఈ క్రమంలో పార్టీ పదవికి రాజీనామా చేసిన సర్వోత్తమరెడ్డి తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. గూడూరు ఎమ్మెల్యే భాష్యం సునీల్ కుమార్ నియోజకవర్గంలో తనకిచ్చినంత ప్రాధాన్యత ఎవరికీ ఇవ్వలేదని, అదే అభిమానాన్ని తాను కూడా వమ్ము చేయకుండా బాధ్యతాయుతంగా పార్టీ కోసం, ఎమ్మెల్యే కోసం పనిచేసినట్లు సర్వోత్తమరెడ్డి తెలిపారు. గడిచిన ఐదేళ్లలో పార్టీ క్యాడర్ తన వెంటే ఉంటూ తలపెట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం అయ్యేందుకు సహాయ సహకారాలు అందించారని వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ బలోపేతానికి, ఎమ్మెల్యే గెలుపు కోసం కార్యకర్తల సమిష్టితో పనిచేశారని చెప్పారు. అయితే పార్టీ అధికారంలోకి వచ్చాక అటు ఎమ్మెల్యేకు గానీ ఇటు పార్టీకి గానీ తనతో పెద్ద అవసరం లేదని, అందుకే పదవి బాధ్యతల నుంచి తప్పుకుంటున్నట్లు సర్వోత్తమరెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. తన వ్యక్తిగత కారణాలతోనే పార్టీ నుంచి తప్పుకుంటున్నాను తప్ప పార్టీ పట్ల తనకు ఎలాంటి అసంతృప్తి లేదని స్పష్టం చేశారు.
ఈరోజు చాలా రోజుల తర్వాత, సుమారుగా ఒక నాలుగైదు నెలల తర్వాత మళ్ళీ నేను ఈ పత్రికా సమావేశంలో మీ ముందుకు రావడం జరుగుతుంది అనేదా భావించవద్దు. కొన్ని కారణాల వల్ల, నా సొంత పనుల వల్ల దూరంగా ఉన్నాను. ఈరోజు రెండు వేల పదిహేడు సంవత్సరంలో నాకు అత్యంత ఆప్తుడు, నా శ్రేయోభిలాషి, నా మిత్రుడు, మన గూడూరు శాసనసభ్యులు, ప్రస్తుతం మన గూడూరు శాసనసభ్యులు గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారు నా మీద ఉంచిన నమ్మకాన్ని, అదేవిధంగా నాకు ఇచ్చిన బాధ్యతని ఎక్కడ తూచా తప్పకుండా కష్టపడి అప్పటి నుంచి ఆయనతో చేదో వాదుగా వాదోడుగా ఉంటూ ఆయన కోసం కష్టపడి, ఆయన తప్పితే మాకెవరూ లేరు, ఆయన మాత్రమే మాకు నాయకుడు అనుకొని ఆయనతోనే ఉండి, ఆయన్ని గెలిపించేదాకా ఆయన వెన్నంటి ఉండి పార్టీని విజయం వైపు తీసుకురావడంలో నా పాత్ర కూడా ఉంది. అదేవిధంగా సునీల్ కుమారు నాకు ఇప్పటి వరకు నాకు ఇచ్చిన ప్రాధాన్యత ఈ నో ఈ నియోజకవర్గంలో ఎవరికి ఇవ్వలేదనేది కూడా అందరికీ తెలుసు. కానీ ఈరోజు పరిస్థితులు వేరుగా ఉన్నాయి. సునీల్ కుమార్ నాకు ఇచ్చిన ప్రాధాన్యతకి ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలపాలా. అదేవిధంగా ఎప్పుడు ఆయనకు అవసరమైనా మళ్ళీ ఆయన వెంట ఉండేదానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. అదేవిధంగా నా కోట మండలం నాయకులు, కార్యకర్తలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ నాకు అప్పటి నుంచి చేదోడు వాదోడుగా ఉన్నారు. ప్రతి కార్యక్రమంలో వాళ్ళు నా వెంటున్నారు, నాకు మద్దతు ఇచ్చారు. అందువల్లే వాళ్ళందరూ నాతో ఉండిన దానివల్లే నేను అన్ని విజయాల్లో, అన్ని కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించాను. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు అందరూ నాకు ఈ ఏడు సంవత్సరాలు నాకు అండగుండారు, ఏడెనిమిది సంవత్సరాలు అండగుండారు, నన్ను ప్రతి దాంట్లో సపోర్ట్ చేశారు. ఈ కోట మండలం అంతా ఒక యూనిట్గా పనిచేసింది కాబట్టి ఈ కోట మండలంలో మెజారిటీ రావడం జరిగింది. దీని ద్వారా ఈ పత్రికా విలేకరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ అధికారం వచ్చిన తర్వాత పరిస్థితులు చాలా మారాయి. మేము ఎంతో కష్టపడి చాలామందిని బతిమలాడి పార్టీలోకి తీసుకొచ్చాం. వాళ్ళందరి వల్ల పార్టీకి ఉపయోగపడ్డది. ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా చాలామంది పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో నాతో కానీ, నాతో ఎమ్మెల్యే గారికి కానీ, అదేవిధంగా పార్టీకి కానీ పెద్ద అవసరం లేదు. ఎంతోమంది పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నాకు నా సొంత పనులు ఇవన్నీ ఉండిన దానివల్ల నేను ఈ పదవి నుంచి, ఈ పదవీ బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాను. దయచేసి మీరందరూ అన్యథా భావించవద్దు. మళ్ళీ ఎప్పుడైనా మీతో కలిసి పనిచేసే అవకాశం వస్తే నిజంగా సంతోషిస్తాను. ఆయా ఆ అవకాశం రావాలని భగవంతుని కూడా కోరుకుంటున్నాను. సెలవు.